కొలికలపూడిదే తప్పంతా, కొలికలపూడిదే తప్పంతా అని నివేదిక ఇచ్చేశారట. మరి ఇది మీడియాలో ఉన్న వాళ్ళకి, న్యూస్ ఛానల్స్లో ఉన్న వాళ్ళకి, వార్తాపత్రికలకి, వార్తాహరులకి, అలానే ఈ చిన్న చిన్న యూట్యూబర్లకి, ఇన్ఫ్లుయెన్సర్లకి కూడా తెలిసిపోయింది ముందే. అయినా కూడా ఈ రోజున అద్భుతంగా పత్రికల్లో పతాక శీర్షికల్లో వేయడం వెనక ఉద్దేశం ఏంటంటే ఆయన్ని గెలడం. కొలికపూడి నీ మీద రిపోర్ట్ రెడీ అయింది చూసావా, పేపర్లో కూడా వేశారు, మరి ఏం చేస్తావు ఇప్పుడు? నువ్వు పోయి ఆధారాలు అంటూ ఇంత పత్రికలు కట్ట తీసుకుపోయి ఇచ్చినా కూడా వాళ్ళు ఏం చేయలేరు, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అన్నట్లుగా గెలడం అన్నమాట. లేకపోతే రిపోర్ట్ చంద్రబాబు గారికి చేరితే పేపర్లో ఎలా వచ్చింది? ఇది కూడా లీకే, కావాలని గెలకడం. మనము ఒక వీడియో పెట్టాము, ఏది ఆయన ఎంటర్ అవుతుంది, ఈయన ఎంటర్ అవుతుంది, రెండిట్లో ఏముంది తేడా అంటున్నాడు ఒక ఆయన. సరిగ్గా చూస్తే అర్థమవుద్ది, ఎమ్మెల్యే వస్తాడని తెలుసు, మా జూబ్లీ హిల్స్ ప్రచారం. అయ్యో పాపం ఎవరో బాధపడుతున్నాడు, దోపిడి దొంగలు ఎక్కువైపోయారని. అయితే ఎమ్మెల్యే వస్తాడని తెలుసు ఆ టైంకి గేట్ వేసేసి పలానా వాళ్ళు చెప్పాలి ఎమ్మెల్యే గారు అయ్యా అని. ఎంపీ గారు వస్తుంటే మంది మార్బలం లేకపోయినా కూడా డైరెక్ట్గా గేటు వెంటనే ఓపెన్ చేసేసి పంపిస్తారు. అదే ఆ ఎంట్రీనే మనకు అర్థమవుద్ది. అలానే ఆ చుట్టుపక్కల లోపల ఉన్న వాళ్ళ హడావిడి కానీ వాళ్ళ బిహేవియరు, సైకాలజీ అంటే బాడీ లాంగ్వేజే, ఆ బాడీ లాంగ్వేజ్ని బట్టి అర్థమవుద్ది. కొలికలపూడితే తప్పంతా అని కావాలని పేపర్లకు లీకులు ఇచ్చేసేసి నేను చూసుకుంటాను అని అధినేత గారు అన్నారంటే ఆయన ఏమనడు, ఇంకా సైలెంట్గా ఉంటాడు. ఈలోపు గెలికిస్తూ ఉంటారు, చర్చలు పెడతా ఉంటారు. ఈయన ఊరుకోడు కదా మరి, ఈయన మాట్లాడతాడు, మాట్లాడిచ్చి మాట్లాడిచ్చి మాట్లాడిచ్చేసి బయటికి పంపించేస్తాడు. అదే కదా జరిగేది. ఏ ఆధారం ఇవ్వలేదు అని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారట. ఈయన పేపర్లు పట్టకపోయాడు కదా, వాట్సాప్ స్టేటస్లో పెట్టినటువంటి ఆ డబ్బులు పంపించినవి ప్రపంచం మొత్తం ముందు పెట్టింది, నివేదిక ముందు ఎందుకు పెట్టరు? ఆధారాలకు ఆయన చెప్పిన ఆరోపణలకు ఆధారాలు ఇవ్వలేదంట. ఇప్పుడు నా నియోజకవర్గంలో పలానా ఆయన ఏలు పెడుతున్నాడంటే దానికి ఆధారం ఏముంటుంది? ఏముంటుంది? అంతే ఉంటుంది. ఇది ఒకటే కాదు, ఇంకొకటి ఉంది, అది నిన్నటి నుంచి సర్క్యులేట్ అవుతుంది. మరి దాని గురించి ఏం మాట్లాడతారు? ప్రస్తుతానికి కొలికలపూడి గారిదే తప్పు అని ప్రధాన శీర్షికల్లో ప్రకటించి రెచ్చగొట్టి, ఫస్ట్ కవిచ్చి రెచ్చగొట్టి నువ్వు బయటికి వెళ్ళిపో, నువ్వు కోవర్టువి, నువ్వు అలాంటోడివి, నువ్వు ఇలాంటోడివి, నీ చరిత్ర అంతా ఇదే అని నానా రకాలుగా భ్రష్టు పట్టించేసి పార్టీ నుంచి బయటికి సాగనంపుతారనమాట. ఇదే 2019 నుంచి 24 మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీలో వ్యతిరేకంగా, ఆయన పాలసీకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని బయటికి పంపించినప్పుడు ఇదే జరుగుతుంది. అయితే అప్పుడు మాత్రం మన పత్రికలు జగన్మోహన్ రెడ్డి డాష్ ధోరణికి వ్యతిరేకించినందుకు వీళ్ళకి దక్కిన ప్రతిఫలం ఇదా అని రాసేస్తాం. ఇప్పుడు మాత్రం పార్టీలో క్రమశిక్షణ మీరిన వారికి ఇదే చర్యలు ఉంటాయనే పరోక్ష సంకేతం అధినేత పంపించారు అని చదివేస్తాం మొహం గంభీరంగా పెట్టుకొని.
ఏ పార్టీలో అయినా సరే ఆ పార్టీ లైన్ని దాటాలంటే ఇదే జరిగేది. బట్ పద్ధతిలో తేడా ఉంటుంది, దాన్ని ప్రొజెక్ట్ చేసే పద్ధతిలో తేడా ఉంటుంది. మన వంది మాగదులు, మన భజన పరులు, చుట్టుపక్కల కూర్చునే వాళ్ళు చాలా తెలివిగా ముందు వాడిని వెధవం చేస్తారు. వెధవం చేసిన తర్వాత బయటికి పంపించారంటారు. జనాల్లో ఇంకొక వర్గం రెడీగా ఉంటుంది, అదే అదం అంటలేరు అందుకని బయటికి పంపించారు అంటారు. అది దాన్ని ప్లానింగ్, ప్లానింగ్ విజను అంటాడే అలా చేయాలన్నమాట. అలా చేయకుండా ఎకాఎకిన బాబు నువ్వు మాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, సార్ నిన్ను కలవడానికి ఇష్టపడట్లేదు అంటే రెచ్చిపోతావు అంతే. ఇదే కదా అప్పటికిప్పటికి తేడా. ఇంకా ఇలాంటివి చాలా భవిష్యత్తులో వస్తాయి.
త్యాగాలు మన తెలంగాణ.